నమస్తే, మేము ముంగుబోర్ రోడ్ నుంచి కర్నూలు రోడ్డుకి నూతనంగా షోరూమ్ని విశాలంగా 3 ఫ్లోర్స్ని స్టార్ట్ చేశాము. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే కర్నూలు రోడ్లో నూతనంగా ప్రారంభించాము. ఇదైతే గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే కలర్ స్టోన్, గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తము కలర్ స్టోన్ డైమండ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కలర్ డైమండ్ ఫింగర్ రింగ్స్, చాలా కొత్త డిజైన్స్ అన్నీ వచ్చున్నాయి. ఇంతకంటే ముందు కంటే కూడా ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చున్నాయి. ఇవన్నీ డైమండ్స్, ఇవి కలర్ స్టోన్స్, ఇక్కడ ప్లెయిన్ ఫింగర్ రింగ్స్, మొత్తము చాలా వెరైటీ డిజైన్స్ మొత్తం వచ్చున్నాయి. సో బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేసి కలర్ స్టోన్ హారాలు, నెక్వేర్లు సెట్స్ ఉన్నాయి. రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో కొత్త కలెక్షన్ మొత్తం వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ లో మొత్తము డైమండ్స్ అన్నమాట. ఇటు సైడ్ మొత్తము పెండెంట్స్ ఉన్నాయి, bracelets, chain plus pendants plus bangles. So ground floor మొత్తం ఏమంటే మొత్తం డైమండ్స్. ఇవి బ్యాంగిల్స్, ఇవి కలర్ స్టోన్ బ్యాంగిల్స్, ఇవి సెట్స్ అన్నమాట, డైమండ్ సెట్స్. అంటే నెక్వేర్ ప్లస్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా sets, plus chain plus ear rings, ఇంకా సెట్లు, నెక్వేర్లు, ఇయర్ రింగ్స్. పాత షోరూమ్ కంటే కూడా ఇప్పుడు మొత్తం న్యూ కలెక్షన్ వచ్చింది. మంచి మంచి డిజైన్స్ వచ్చాయి, ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ హై వాల్యూ స్టడ్డెడ్ అన్నమాట. మొత్తం సెట్స్. అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తము డైమండ్సే సెట్. ఇవన్నీ సెట్స్, అంటే నెక్వేర్ ప్లస్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఈ బ్యాక్ సైడ్ మొత్తము న్యూ కలెక్షన్ మొత్తం వచ్చింది.
ఇవి కూడా రూబీస్ తో, రూబీస్ విత్ డైమండ్స్ తో వచ్చింది ఇది. ఇంకా ఎమరాల్డ్ విత్ డైమండ్స్ ఇట్లా చాలా కలెక్షన్ ఉంది. ఇవి కూడా సెట్సే ప్లస్ డైమండ్ చైన్స్ అన్నమాట. పక్కన ఇది మోపు కదా, మోపు వచ్చి చైన్స్ అన్నమాట. ఇవి డైమండ్స్ తో వచ్చిన మోప్స్. ఇవి తాడు అంటారు కదా, తాడు చైన్స్. ఇవన్నీ నెక్వేర్స్ అన్నమాట. ఇవన్నీ కలర్ స్టోన్ హారాలు ప్లస్ నెక్వేర్లు, సెట్స్ కూడా ఉన్నాయి. అంటే neckwear plus ear rings. First floor లో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము వెళ్ళి. అక్కడ మొత్తం వెడ్డింగ్ కలెక్షన్స్, చైన్స్, బ్యాంగిల్స్ అన్ని ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయి. ఇప్పుడు ఆ డిజైన్స్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చాము. ఇక్కడ మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ ఉంది, కొత్త కలెక్షన్ మొత్తం వెడ్డింగ్ బ్యాంగిల్స్ ప్లస్ చైన్స్ అన్ని ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయి. ఇవన్నీ తాళీ చైన్స్, అంటే మాకు తక్కువ వెయిట్ నుంచి కొంచెం హెవీ వెయిట్ వరకు వచ్చున్నాయి. డబల్ చైన్స్, కొన్ని మోప్స్ వచ్చి ఇవన్నీ చైన్స్ అన్నమాట. Gents chains plus short chains, gents వి ప్లస్ లేడీస్ కూడా యూనిసెక్స్ ఉన్నాయి. స్టెప్ చైన్స్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్లో వచ్చాయి. ఇవన్నీ కొత్త కలెక్షన్. రోడియం పాలిష్ వచ్చి ఇంకా స్టెప్ చైన్స్ లేడీస్కి కొంచెం హెవీగా లేకుండా కొంచెం సింపుల్గా వేసుకునేలా. ఇవి కూడా లేడీస్కి chains, light weight chains, rhodium with rhodium polish తో వచ్చినవి. అవి నెక్ వేర్స్ ప్లస్ హారాలు ఉన్నాయి, ప్లస్ స్టెప్ చైన్స్ ఉన్నాయి. ఇంకా స్టెప్ చైన్స్ అంటే చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చింది ఇప్పుడు ప్రెసెంట్. ఇవన్నీ లైట్ వెయిట్ ఉన్నాయి, అన్ని మిక్స్ చేసి సెట్ చేసి వేస్తున్నాం అనమాట. సో ఇక్కడ అన్ని కొంచెం యూనిక్ డిజైన్స్ అన్ని ఉన్నాయి. ఇవి మొత్తము fancy gents plus ladies chains, rhodium polish తో వచ్చాయి. విత్ బీడ్స్ తో కూడా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి మా దగ్గర. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అన్ని gents plus ladies chains plus baby chains కూడా. మొత్తం wedding collection. So light weight నుంచి హెవీ వెయిట్ వరకు మన దగ్గర ఉన్నాయి. అన్ని యూనిక్ డిజైన్స్ అన్నమాట. ఒకదానితో ఒకటి డిజైన్స్ అంటే వేరియేషన్ కాకుండా అన్ని కూడా యూనిక్ గా ఉంటాయి. ప్రతి ఒక్క డిజైన్ కూడా యూనిక్ గా ఉంటుంది. ఇవన్నీ చౌకట్, ఇది చౌకట్ టైప్స్ ఉన్నాయి ప్లస్ సెట్స్.
కలెక్షన్ లో ఇది అష్టలక్ష్మి వడ్డానము. సో వేసుకుంటే వెడ్డింగ్స్ కి వేసుకుంటే బాగా హెవీగా మంచి లుక్ వస్తుంది. ప్లస్ బీడ్స్ కాంబినేషన్ తో వచ్చింది. సో రూబీస్ ఉన్నాయి, ప్లస్ బీడ్స్ ఉన్నాయి. ఏ శారీ మీద అయినా కూడా బాగా మ్యాచ్ అవుతుంది, వేసుకుంటే బాగా లుక్ వస్తుంది. స్టార్టింగ్ అయితే 140 గ్రామ్స్ నుంచి వడ్డానము, ఇంకా లక్ష్మీదేవి, ఇంకా ప్లెయిన్, అట్లాగా చాలా రకాలైతే ఉన్నాయి. ఇవి స్టెప్స్ చైన్, అంటే హారం లాగా వేసుకోవచ్చు, స్టెప్ హారము. ప్లస్ ఇది కూడా మినీ హారము. ప్లస్ ఇది కూడా కడియం టైప్ నెక్ వేరు. అన్ని ప్రతి పీస్ కూడా యూనిక్ పీస్ ఉంటాయి ఇక్కడ. చోకర్స్ ఉన్నాయి, చోకర్స్ ప్లస్ కాసుల పేరు, లాంగ్ హారము, చోకర్ టైప్స్ మ్యారేజెస్ కి బాగా హెవీ లుక్ కావాలంటే చోకర్స్ తీసుకుంటే బెస్ట్ ఆప్షన్. చోకర్స్ అయితే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు పేరు విత్ లాకెట్ వచ్చింది, యాంటిక్ ఫినిషింగ్ అన్నమాట ఇది. ఇంకా ఇదైతే ఎనామిల్ ఫినిషింగ్ వచ్చి మ్యాంగో డిజైన్ విత్ రూబీస్ వచ్చినాయి. కాకతీయ కలెక్షన్ అనేది ఎక్స్క్లూజివ్ గా తనిష్క్లో మాత్రమే చేయడం జరిగింది. ఇదేంటంటే కాకతీయ కలెక్షన్ అక్కడ ఉన్న ఆర్కిటెక్చర్ ని బేస్ గా చేసుకొని డిజైన్స్ అయితే చేయడం జరిగింది. 1000 స్తంభాల గుడి ఇవన్నీ తీసుకొని ఇన్స్పిరేషన్ గా తీసుకొని డిజైన్స్ అయితే చేయడం జరిగింది. ఇవైతే ఓన్లీ తనిష్క్లో మాత్రమే ఎక్స్క్లూజివ్ గా చేయడం జరిగింది. ఇవన్నీ కాకతీయ కలెక్షన్స్ అన్నమాట. ఇది కోనేరు హారము. కోనేరు స్టెప్స్ ని తీసుకొని ఆధారంగా తీసుకొని ఈ డిజైన్ అనేది చేయడం జరిగింది. ప్లస్ ఇది ఈ కాయిన్స్ అన్ని కూడా అప్పుడు చేసిన గజకేసరి కాయిన్స్ అని చెప్పేసి రుద్రమ కాలంలో చేసిన కాయిన్స్ ని ఇట్లాగా చిన్న చిన్న కాయిన్స్ లాగా చేసి ఈ డిజైన్ అనేది చేయడం జరిగింది. ఈ కొలను డిజైన్ లో ఇవి ఈ కాయిన్స్ అనేది ఇమర్చి ఇట్లా బ్యూటిఫుల్ డిజైన్ గా చేయడం జరిగింది. ఇది ఓన్లీ తనిష్క్లోనే ఎక్స్క్లూజివ్ గా ఉండిద్ది. ప్లస్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ జూమర్స్ లాగా ఇచ్చారు. డిజైన్ వేసుకున్నప్పుడు కూడా చాలా యూనిక్ గా ఉండిద్ది. అంటే ఈ డిజైన్ ఓన్లీ తనిష్క్లోనే మాత్రమే దొరుకుతుంది. ఇంకా ఇది వేసుకున్నప్పుడు మంచి యూనిక్ లుక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ప్లస్ ఇది యాడ్ పీస్ కూడాను, ట్రెడిషనల్ లుక్ వేరు.
రామప్ప టెంపుల్ సీలింగ్ ని బేస్ చేసుకొని డిజైన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. సో దీనికైతే green colour beads with white colour pearls ఇంకా రూబీస్ తో డిజైన్ చేయడం జరిగింది. ఇది మొత్తము ఒక్కొక్కటి సీలింగ్ అన్నమాట. ఇట్లా సీలింగ్ మొత్తాన్ని ఇట్లాగా మంచి ఇన్స్పిరేషన్ గా తీసుకుని మంచి డిజైన్ చేశారు. సో ఇదైతే చిన్న మినీ చోకర్ లాగా ఉండిద్ది. సో దీనికి ఇంకా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. మంచి జుమ్కాలు ఇచ్చారు. డిజైన్ ఇది ఓన్లీ తనిష్క్ లో మాత్రమే ఎక్స్క్లూజివ్ గా దొరుకుతుంది. ఓన్లీ తనిష్క్ లో మాత్రమే అవైలబుల్ గా మీకు దొరుకుతుంది. ఇవి కూడా Kakatiya collection bangles. Elephants work ఎక్కువ చేసేవి కదా, వాటిని కూడా వదలకుండా వాటిని కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ బ్యాంగిల్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మొత్తం ఎలిఫెంట్స్ ఉంటాయి. 522 ఎలిఫెంట్స్ వర్క్ చేసే అప్పట్లో. సో వాటిని కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఎలిఫెంట్స్ మొత్తం కాసుల మీద ఇట్లా చిన్న చిన్న ఎలిఫెంట్స్ ని చేసి విత్ చిన్న స్టోన్స్ రూబీస్ ఇచ్చేసి ఈ కడా బ్యాంగిల్ లాగా డిజైన్ చేశారు. ఇది కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్. సో ఇవి 2 బ్యాంగిల్స్ వచ్చాయి. సో ఇక్కడ అడ్జస్టబుల్ గా రామప్ప టెంపుల్ సైడ్ వాళ్ళు ఆర్కిటెక్చర్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ కడా బ్యాంగిల్స్ అనేది తయారు చేయడం జరిగింది. సో కింద అయితే చిన్న చిన్న బీడ్స్ ఇచ్చారు. బ్యాంగిల్స్ మొత్తం కలాయి కలెక్షన్, మొత్తం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అన్నమాట. మొత్తం కలాయి కలెక్షన్. సో ఈ బ్యాంగిల్స్ మొత్తం ఒక్కొక్కటి యూనిక్ డిజైన్స్, ఒకదానికి ఒకటి పోలిక లేకుండా అన్ని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్క్లూజివ్ గా ఉంటాయి. మొత్తము ఇయర్ రింగ్స్, మంగళసూత్ర ఇంకా బ్రేస్లెట్స్ ఈ కలెక్షన్ మొత్తం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా చూద్దాము. ఇవన్నీ జెంట్స్ ప్లస్ లేడీస్ వి కూడా ఉన్నాయి bracelets. Rhodium polish plus black beads ఇట్లాంటి చాలా యూనిక్ కలెక్షన్ మొత్తం వచ్చింది. స్టార్టింగ్ లేడీస్ అయితే 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి లైట్ వెయిట్. సో పెండెంట్లు plus ladies bracelets plus gents రెండు ఉన్నాయి. ఇవన్నీ మంగళసూత్రాలు. అంటే సింపుల్ గా ఉండాలి అని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో లైట్ వెయిట్ లో అన్ని స్మాల్ షార్ట్ గా ఉండే మంగళసూత్రాలు ప్లస్ లైట్ వెయిట్ చైన్స్. అంటే జాబ్ పర్పస్, కాలేజ్ పర్పస్ ఉండే వాళ్ళకి లైట్ వెయిట్ లో చైన్స్ ఉన్నాయి. ఇవి baby bangles plus baby finger rings plus pendants కూడా ఉన్నాయి. ఇవి కూడా చిన్న చిన్న స్టడ్స్ అన్నమాట. చిన్నపిల్లలకి స్టడ్స్ చాలా బాగుంటాయి, చిన్న చిన్న studs plus finger rings plus pendants అన్నమాట. అంటే లైట్ వెయిట్ పెండెంట్స్. ఇవన్నీ షార్ట్ మంగళసూత్ర విత్ డైమండ్స్ తో అన్నమాట. ఇవన్నీ షార్ట్ మంగళసూత్రాలు. ఇవనేది 100% బై బ్యాక్ ఉండిద్ది. స్టోన్ కాస్ట్ 100% బై బ్యాక్ ఉండిద్ది. తనిష్క్ ఎనీ తనిష్క్ లో కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. సూత్రాలు లాంగ్ ప్లస్ షార్ట్ కూడా ఉన్నాయి మధ్య మధ్యలో వేసి. సో హెవీగా ఇష్టపడే వాళ్ళకి ఇట్లాగా లాంగ్ మంగళసూత్రాలు ఉన్నాయి. ప్లస్ షార్ట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి షార్ట్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ అన్ని రకాల అందరికీ నచ్చేలా అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ప్లెయిన్ ఇయర్ రింగ్స్, అంటే స్టడ్స్, జుంకీలు, ప్లస్ కొంచెం మోడర్న్ గా ఉండేవి, ఇంకా కాస్టింగ్ మోడల్. సో అన్ని రకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ సీజర్స్ ప్లస్ అన్కట్స్ కూడా ఉన్నాయి, మధ్య మధ్యలో పెట్టున్నారు. సో కాస్టింగ్ మోడల్, ఇంకా filigree work, so light weight నుంచి హెవీ వరకు ఉన్నాయి. అంటే అన్ని ఏజ్ల వాళ్ళకి ఇష్టపడేలాగా అన్ని రకాలైన ఇయర్ రింగ్స్ తనిష్క్లో ఉన్నాయి. ఇవి ఫ్యాన్సీ డిజైన్స్ అన్నమాట. వెడ్డింగ్ కలెక్షన్ ఇవన్నీ. సో కొంచెం హెవీగా వేసుకోవాలన్నప్పుడు ఇట్లాంటి డిజైన్స్ అంటే కొంచెం న్యూగా ఉంటది కదా, ట్రై చేయొచ్చు. ఇవి అన్కట్స్ ప్లస్ ప్లెయిన్ కూడా డ్రాప్స్ ఉన్నాయి. అంటే ఎవ్రీ పీస్ కూడా చూడండి అన్ని యూనిక్ గా ఉంటది. సో ఇవన్నీ jhumkis, 3 steps jhumkis plus single step jhumkis ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం చాన్బాలీస్, ఇవన్నీ చాన్బాలీస్ ప్లస్ రూబీస్ ఎమరాల్డ్స్ తో ఉన్నాయి. ఇవి diamond ear rings, jhumkis plus chandbali type drops ఉన్నాయి విత్ రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్ లో. ట్రెడిషనల్ లుక్ అంటే ఇప్పుడు జుమ్కీస్ ఎక్కువ ట్రై చేస్తున్నారు కదా, సో ఇవి ట్రెడిషనల్ గా ఉంటాయి, అంటే మంచి డిజైన్స్ తో వచ్చాయి. ఈ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అంటే కొంచెం మోడర్న్ గా ఉండే వాళ్ళు యూజ్ చేయడానికి హ్యాంగింగ్ అన్నమాట, లాంగ్ హ్యాంగింగ్స్ వస్తాయి. నెక్స్ట్ ఇవి చాన్ బాలీస్ అంటే స్టెప్స్ వైజ్ గా ఉన్నాయి. యాంటిక్ అన్నమాట, యాంటిక్ కలెక్షన్. సో ఇవన్నీ జుమ్కీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అంటే స్టెప్స్ 2 స్టెప్స్ 3 స్టెప్స్ ఇట్లాగా. స్టార్ట్ చేసిన తనిష్క్ 3 ఫ్లోర్స్ చెప్పాను కదా. గ్రౌండ్ ఫ్లోర్ లో డైమండ్స్, కలర్ స్టోన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తము వెడ్డింగ్ కలెక్షన్స్, చైన్స్, తాడు చైన్లు, బ్యాంగిల్స్ ఉంటాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్ లో అయితే బేబీస్ కలెక్షన్ ప్లస్ మంగళసూత్ర, ఇంకా బ్రేస్లెట్స్, ఇయర్ రింగ్స్ సెకండ్ ఫ్లోర్ లో ఉంటాయి. ఇప్పుడు చాలా న్యూ కలెక్షన్ కూడా వచ్చింది. ఇంకా అంటే చిన్న పిల్లల నుంచి ఏజ్డ్ గా ఉండే వాళ్ళ వరకు కూడా అందరికీ నచ్చే విధంగా చాలా వెరైటీ డిజైన్స్ అయితే వచ్చాయి. ప్లస్ మన దగ్గర అయితే ప్రత్యేకత తనిష్క్లో ఏంటంటే కలెక్షన్స్ అన్నమాట. కాకతీయ కలెక్షన్స్ అంటే చెప్పాం కదా, రామప్ప టెంపుల్ అని బేస్ గా చేసుకొని అక్కడ ఆర్కిటెక్చర్ ని బేస్ గా చేసుకొని చాలా డిజైన్స్ అయితే చేయడం జరిగింది. ప్లస్ డారు, ప్లస్ కలాయి డిజైన్స్, అంటే ఇట్లాంటి కలెక్షన్స్ అన్ని ఓన్లీ ఎక్స్క్లూజివ్ గా తనిష్క్లో మాత్రమే లభిస్తాయి మీకు. సో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. మంగమ్మ రోడ్లో ఉన్న తనిష్క్ షోరూమ్ని అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్గా కర్నూలు రోడ్లోని ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎదురుగా మార్చడం జరిగింది. గతంలో కంటే ఇప్పుడు 6000 స్క్వేర్ FT తోటి 3 ఫ్లోర్లు కలిగిన షోరూమ్గా మార్చాము. ఇక్కడ కస్టమర్లకు కావాల్సిన అన్ని రకాల jewelleries, diamond, colour stone, ruby, emerald, plain లో అన్ని రకాల జ్యువెలరీ అందుబాటులో ఉంది. ప్లస్ ఎక్కువ మోడల్స్, న్యూ కలెక్షన్స్ అన్నీ ఒంగోలులో ఉన్న ఇంతకుముందు మా కస్టమర్లకు కానీ ఇప్పుడు న్యూ కొత్తగా వచ్చిన కస్టమర్లకి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాము. మా దగ్గర జ్యువెలరీ ఎక్స్చేంజ్ కూడా ప్రతి ఆఫర్ కూడా రన్ అవుతూ ఉంటుంది. జ్యువెలరీ ఎక్స్చేంజ్ కూడా నడుస్తుంటుంది. ప్లస్ ఆఫర్స్, కస్టమర్లు పర్చేజ్ చేసే ప్రతి ప్రొడక్ట్ మీద వాల్యూ బేస్ మీద ఆఫర్లు కూడా అందించడం జరుగుతుంది.